Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ. ఎలా అంటే సాంబార్ని అన్ని కూరగాయ ముక్కల్ని వేసి చేస్తే సాంబార్ అంటారు, కానీ అలాంటివన్నీ నేనేమి వేయకుండా సాంబార్ చాలా సింపుల్గా టేస్టీగా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. మనం ఇడ్లీలో వేసుకున్న వేడివేడి అన్నంలో సాంబార్ పోసుకొని తిన్నట్లయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక మూడు గ్లాసులు టీ గ్లాస్తో మూడు టీ గ్లాసులు వేసుకున్నానండి. మా ఇంట్లో ఎనిమిది మంది ఉన్నాం కాబట్టి మాకు ఈ సాంబార్ ఈరోజు శనివారం కాబట్టి మన మాకు మధ్యాహ్నం వరకు సరిపోతుందండి. మిగిలితే మేము నైటు ఇడ్లీలో వేసుకుంటాము. ఇప్పుడు మూడు గ్లాసులు తీసుకున్నానండి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసి ఈ పప్పుని ఉడికించుకోండి. మనకి పప్పు త్వరగా ఉడకాలంటే ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోండి. అలాగే నేను ఎలాంటి పొడులని వేయనండి. చూడండి, ఇప్పుడు ఒక పది ఎండుమిర్చి వేసుకుంటాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే ఒక రెండు ఆనియన్స్ వేసుకోండి. ఇవి కుక్కర్ పెట్టి ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. అంతేనండి సాంబార్ తయారీ విధానం. నేను పొడులను కానీ ఎలాంటివి ఇందులో వాడటం లేదు. నేను సాంబార్ కాదండి వేసేది, అదే ప్లేస్లోనే మునక్కాయ, ఓన్లీ ఉట్టి మునక్కాయతోనే సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మాత్రం ఇది మిగతా సాంబార్ని కూడా మీరు పక్కన పెట్టేసి ఈ సాంబార్ని ట్రై చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి నాలుగు విజిల్లు వచ్చే వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోండి. చూడండి, ఒక నాలుగు విజిల్లు పెట్టుకున్నామంటే పప్పు చూడండి చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ టమోటా అంతేనండి. నేను ఎక్కువ ముక్కలనైతే వేసుకోవటం లేదు. దోసకాయ, బెండకాయ, వంకాయ ఇలాంటివి ఏమీ వేయటం లేదండి. ఓన్లీ ములక్కాడ సాంబార్ అంతేనండి. అలాగే టమోటాలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు విజిల్ తీసేసాం కాబట్టి మునక్కాయ కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మునక్కాడ సాంబార్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకోండి. చూడండి, శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసి చింతపండు పులుసుని తీసి పెట్టుకుందాము. ఇలా మెత్తగా చింతపండు పులుసుని తీసి ఒక గిన్నెలో వేసుకోండి. మునక్కాడలు ఉడికిన తర్వాత ఈ చింతపండు పులుసుని పోయాలండి. ఇలా చింతపండు పులుసుని తీసి పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. అలాగే మనము చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఫైనల్గా చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసాక ఒక రెండు మూడు నిమిషాలు మరిగితే సరిపోతుందండి. చూడండి, మునక్కాయ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి చూడండి మునక్కాయ మెత్తగా ఉడికిపోయింది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు వాటర్ని ఒక పాత్రలో ఉంచుకొని మునక్కాయ ముక్కల్ని ఎడంగా తీసి పెట్టేసుకోవాలి. పప్పుని వెనుపుకోవాలి. మనం సాంబార్ని అయితే డైరెక్ట్గా ఉడకబెట్టేస్తాం కాబట్టి ఇలాంటి ప్రాసెస్ ఉండదండి. ఇది చాలా సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మునక్కాయల్ని ఇలా గిన్నెలో తీసేసుకొని వాటర్ని వంపేసుకోవాలి. వంపేసి పప్పుని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మునక్కాయల్ని ఇలా తీసేసుకోండి. ఇలా మునక్కాయ ముక్కల్ని కందిపప్పులో వాటర్ని ఇలా వంపేసుకోవాలి. కందిపప్పుని మిరపకాయల్ని ముద్దకొని తీసుకొని బాగా మెత్తగా వెనిపేసుకోండి. ఇలా చాలా బాగుంటుందండి మునక్కాయ సాంబారు. ఇంతేనండి, ఇలా ఎనిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పక్కన నీళ్ళని ఇందులో పోసుకోవాలి.
ఎనిపేసుకున్న తర్వాత ఇందులో ఈ వాటర్ని, కందిపప్పు తీసి పెట్టుకున్నాం కదండి, వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. మనము పప్పుని ఎనిపేసుకొని ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు మెంతులు వేసుకోండి. ఇవి ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత సాంబార్ కదండి, కొంచెం ఇంగ వేసుకోండి. ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. పోపు వేగిపోయింది కదండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇందులో సాంబార్లో యాడ్ చేసుకోండి. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.